నమస్కారం, APTS Telugu news channel కి స్వాగతం. దేశవ్యాప్తంగా జవహర్లాల్ నెహ్రూ 135వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం దోసకాయపల్లి హైస్కూల్లో బాలల దినోత్సవ వేడుకలు నిర్వహించారు. హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథులు మార్ని రాము మరియు గ్రామ పెద్దలు, గ్రామ సర్పంచులు, కూటమి నాయకులు పాల్గొని పిల్లలకు బాల దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. బాలలంటే నెహ్రూకు అతీతమైన ప్రేమ అని, నేటి బాలలే రేపటి పౌరులుగా ఎదిగి సమాజంలో గొప్పవారుగా ఎదగాలనేదే ఆయన ఆశయం, సిద్ధాంతమన్నారు. ప్రధానోపాధ్యాయులు ప్రతిభావంతులైన విద్యార్థులకు ప్రైజ్ మనీ బహుమతులు అందజేశారు.
నమస్కారం. అలాగే స్కూల్ టీచర్స్కి నా పాదాభివందనములు. అదే చిల్డ్రన్స్ అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. సో నేను ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. మనం టీచర్స్కి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఏంటి అని మనం ఏం నేర్చుకోవాలి వాళ్ళ దగ్గర నుండి. నేను సెయింట్ జోసెఫ్స్లో ఫోర్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివాను. ఆ తర్వాత మెడిసిన్ సీట్ వచ్చాను. మాకు ఒక హిందీ టీచర్ ఉండేవాళ్ళు. అందులో ఆయన అన్నీ చూసుకునేవాళ్ళు. కానీ ఎప్పుడు నన్ను తిడుతూనే ఉండేవాళ్ళు, చదవట్లేదు చదువు, లేదా ఈ క్లాస్లో కూర్చో, నువ్వు పలానా వెళ్ళు అని తిడుతుండేవాళ్ళు. కానీ నాకు ఆయన ఇంపార్టెన్స్ ఎప్పుడు తెలిసిందంటే నాకు మీద తెలిసింది, ఆయన డిసిప్లిన్ కానీ లేకపోతే ఎలా ఉండాలి అని. అందరూ అంటూ తల్లి మీకు మిమ్మల్ని ఎలా ప్రేమగా చూసుకోవాలి ఏంటని నేర్పిస్తుంది, తండ్రి మీకోసం కష్టపడతారు. సేమ్ అలాగే గురువు గారు ఇవన్నీ చదువుకున్న పిల్లలందరూ చాలా చాలా ఉన్నత స్టేజెస్కి వెళ్తారు, డాక్టర్స్ అవుతారు, పొలిటీషియన్స్ అవుతారు, ఐఏఎస్ ఐపీఎస్ అవుతారు. కానీ మనకి విద్య నేర్పిన గురువులు మాత్రం ఇక్కడే ఉంటారు, స్కూల్లోనే ఉంటారు, ఇదే స్కూల్స్లోనే చేస్తారు, ఇక్కడే రిటైర్డ్ అవుతారు. కానీ వాళ్ళు మాత్రం ఏ రోజు మేము ఇలా ఉన్నత చదువులకు వెళ్ళిపోతున్నారు మా వల్ల ఏమీ ఉండదు. కానీ వచ్చిన స్టూడెంట్ నేర్పించగలుగుతారు. మీరు ఇక్కడే అన్నీ నేర్చుకొని వెళ్ళాలి.